హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. బ్రేస్లెట్లను చూద్దాం రండి. మా వీడియో అయితే ఈరోజు వచ్చేసి సిబి వారి ఆగ్రా పట్టీలండి. పట్టీలు, బ్రేస్లెట్స్, చైన్స్, రింగ్స్, అలాగే చిన్నపిల్లలు పెద్దవాళ్ళ బ్రేస్లెట్స్ అండి, చైన్స్ అండి. అలాగే వడ్రానాలు ఉన్నాయండి, మొలతాళ్ళు ఉన్నాయి, రకరకాల మోడల్స్ చైన్స్ ఉన్నాయండి, బ్రేస్లెట్స్ ఉన్నాయి. ఈ బ్రేస్లెట్ల మీద అయితే ఫోటో కూడా మనం వేయించుకోవచ్చండి. ఈ స్టోన్ మీద సిబి వారి రకరకాల బ్రేస్లెట్స్ ఉన్నాయండి. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళకి కానీ రకరకాల సైజులండి. గొలుసు మోడల్ సైజులో, చైన్ మోడల్ సైజులో ఉన్నాయండి. రకరకాల బ్రేస్లెట్స్ అయితే ఇక్కడ అతి తక్కువ ధరలకి లభిస్తున్నాయండి. చూడండి స్క్రీన్. ఈ షాప్లో అయితే రకరకాల మోడల్స్, రకరకాల డిజైన్స్, గట్టి చేతండి. మిషనరీతో తయారయ్యేవి కొన్ని కొన్ని చేత్తోనే తయారు చేస్తారండి. మంచి మోడల్స్ అండి. రకరకాల మోడల్స్ అయితే ఇక్కడ దొరుకుతున్నాయండి. అడ్రస్ మన విజయవాడలోని బకింగ్ హోమ్ పోస్ట్ ఆఫీస్ దగ్గరండి. ఈ చైన్స్ చూడండి, సన్నగా ఎంత నాజుగ్గా ఉన్నాయో చూడండి. ఈ చైన్స్లో రకరకాల చైన్స్ ఉన్నాయండి. లావు చైన్స్ ఉన్నాయి, సన్న చైన్స్ ఉన్నాయండి. అనేక రకాల మోడల్స్ ఈ షాప్లోనే దొరుకుతాయండి. అతి తక్కువ ధరలకే మీరు కూడా ఈ షాప్ని అయితే విజిట్ చేసేయండి. మన విజయవాడలోనేనండి ఈ షాప్ అయితే. ఈ చైన్ చూడండి ఎలా ఉందో, చాలా చాలా బాగున్నాయి కదండి మోడల్స్ అయితే. రకరకాల మోడల్స్ అండి. పిల్లలకు పెద్దవాళ్లకు అన్ని రకాల ఉంగరాలు కానివ్వండి, వెండివి వెండి చైన్లు కానివ్వండి, బ్రేస్లెట్స్ కానివ్వండి, పిల్లలకు రింగులు కానివ్వండి, అలాగే ఇయర్ రింగ్స్ కానివ్వండి, మోడల్స్ రకరకాల మోడల్స్ ఈ షాప్లో ఇక్కడ లభిస్తాయండి. ఈ చైన్ చూడండి ఎంత బాగుందో. రకరకాల చైన్స్ అండి. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ రకరకాల చైన్స్ ఉన్నాయండి. పట్టీలు కూడా అండి, రకరకాల పట్టీలు కూడా ఉన్నాయండి. ఇంతకుముందు వీడియోలో అయితే మనము ఎనభై రకాల డిజైన్స్ గల పట్టీలను చూసాం కదండి. రకరకాల మోడల్స్ పట్టీలండి, చైన్స్, బ్రేస్లెట్స్, పిల్లలు వేసుకునే చైన్స్ అండి, పెద్దవాళ్ళు వేసుకునే చైన్స్, కక్కుడు ఉంగరాలు, వడ్రానాలు, అలాగే రకరకాల దేవుడు ప్రతిమలు గల బొమ్మలు ఉన్నాయండి. రకరకాల వస్తువులు అయితే ఇక్కడ ఉన్నాయండి. ఈ మోడల్స్ చూడండి, మొన్న చూసిన మోడల్స్లో ఏ మోడల్ అయితే లేదండి. ఇవన్నీ కొత్త రకం మోడల్స్ అండి. లేటెస్ట్ మిషనరీతో తయారు చేస్తారండి. ఆగ ఆగ్రా వారి సిబి పట్టీలండి. ఒక డిస్ట్రిబ్యూటర్కే ఇస్తారండి. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పానండి. చూడండి రకరకాల మోడల్స్ అండి. పూసలు, స్టోన్స్, కుందన్స్, రకరకాల వెరైటీలు గల పట్టీలు ఉన్నాయండి. మొన్న చూసిన వాటిలో ఒక డిజైన్ కూడా ఇందులో లేదండి. ఇవన్నీ కొత్త ఐటమ్స్ అండి, మొన్నే వచ్చాయి. దసరా వస్తుంది కదండి, కొత్త కొత్త ఐటమ్స్ వచ్చాయండి. చూడండి దీపపు కుందులు కూడా ఉన్నాయండి. రకరకాల మోడల్స్లో అయితే ఉన్నాయండి. రకరకాల డిజైన్స్లో పట్టీలు ఉన్నాయండి. ఈ డిజైన్ ఉంది, ఈ డిజైన్ లేదు అనకుండా రకరకాల మోడల్స్ ఉన్నాయండి. మీరు కూడా ఈ షాప్కి అయితే విజిట్ చేసేయండి. చాలా అతి తక్కువ ధరలండి. చూడండి, బ్లాక్ స్టోన్స్ అండి, రెడ్ స్టోన్స్, అలాగే పూసలు, కుందన్స్ టైప్లో చాలా రకాల పట్టీలు అయితే ఈ మోడల్ ఉంది, ఈ మోడల్ లేదు అనుకోకుండా అన్ని రకాలు ఉన్నాయండి. ఇక్కడ చూడండి, chains, bracelets, rings, ear rings అండి. ఈ పట్టీలను చూడండి, చిన్న స్టోన్ వచ్చి ఎంత బాగున్నాయో, red colour, multi colour stones అండి. రకరకాల పట్టీలు అయితే ఉన్నాయండి. చిన్న పట్టీలు ఉన్నాయి, పెద్ద పట్టీలు ఉన్నాయి, అలాగే పిల్లల పట్టీలు ఉన్నాయి. ఈ స్టోన్స్ చూడండి ఎలా రెండు కలర్స్లో ఉన్నాయి ఈ పట్టీలకి. చాలా చాలా మోడల్స్ అయితే ఇక్కడ తక్కువ ధరలకే మనకి అందుబాటులో ధరల్లోనే లభిస్తున్నాయండి. మీరు కూడా విజిట్ చేయండి. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి. ఈ మోడల్ ఉంది, ఈ మోడల్ లేదు అనుకోకుండా రకరకాల మోడల్ ఉండి సింపుల్ డిజైన్స్లో కూడా ఉన్నాయండి. హెవీ డిజైన్స్ కూడా ఉన్నాయండి. మనకి ఏవి కావాలంటే అవి మనం రెడీమేడ్ రూపంలో కొనుక్కోవచ్చు, లేదు ఆర్డర్ పెట్టుకుంటే తయారు చేసి ఇస్తారండి. చూడండి రకరకాల మోడల్స్ అండి. అసలు కళ్ళు చెదిరిపోయే మోడల్స్ ఉన్నాయండి, రకరకాల మోడల్స్ అండి. మీరు కూడా విజిట్ చేసేయండి. ఈ పట్టీలు అయితే చూడండి, కలర్ఫుల్, ఎంతో కలర్ఫుల్గా ఉన్నాయి కదండి. అన్ని మోడల్స్ కానివ్వండి, అన్ని డిజైన్స్ అండి. కుందన్తో డిజైన్స్, స్టోన్స్తో డిజైన్స్, బీడ్స్తో డిజైన్స్ అండి. Green colour stones, red colour స్టోన్స్తో designs అండి. ఏ పట్టీలు కావాలన్నా మనకు ఉన్నాయండి. ఇవి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఈ పట్టీలను చూడండి, బరువు ఎక్కువగా ఉండవండి, వెయిట్లెస్ పట్టీలు అండి. రకరకాల మోడల్స్ అండి. ఇప్పుడు పెద్ద పట్టీలు ఎవరు వాడట్లేదండి, వెయిట్లెస్ పట్టీలనే వాడుతున్నారు. మిషనరీతో తయారు చేసిన పట్టీలండి ఇవన్నీ. సిబి ఆగ్రా వారి పట్టీలండి. చాలా చాలా రకాలు ఉన్నాయండి. చైన్స్ ఉన్నాయి. మనకి ఏ కావాలన్నా ఇక్కడే సిబి ఆగ్రా వారి పట్టీలండి. ఎన్నో మోడల్స్ అండి, ఎన్నో డిజైన్స్, రకరకాల మోడల్స్ డిజైన్స్ ఉన్నాయండి. వెండి గాజులు కూడా అమ్ముతారండి. వెండి గాజులు, దేవుడి ప్రతిమలు, రకరకాల దేవుడి ప్రతిమలు కూడా అమ్ముతారండి ఇక్కడ. చైన్స్, బ్రేస్లెట్స్, ఉంగరాలు, పిల్లలకు అక్కుడు ఉంగరాలు, రకరకాల ఐటమ్స్ అయితే ఇక్కడే తక్కువ ధరలకు లభిస్తాయండి. మన విజయవాడలోనే బకింగ్హామ్ పోస్ట్ ఆఫీస్ దగ్గరండి ఈ షాప్ అయితే. షాప్ కూడా వెతుక్కో అవసరం లేదండి, మనకి కనపడుతూనే ఉందండి, ఉంటుందండి ఈ షాప్ అయితే. మీరు కూడా విజిట్ చేయండి. మేమైతే విజిట్ చేసేసామండి. మీరు కూడా విజిట్ చేసి అన్నీ అతి తక్కువ ధరలకే కొనుగోలు చేసుకోవచ్చండి. చూడండి ఈ స్టోన్స్ బ్రేస్లెట్ ఎంత అందంగా ఉందో. ఈ స్టోన్ మీద మనము ఫోటో కూడా వేయించుకోవచ్చండి. అలాగే రాఖీలు కూడా అమ్ముతారండి, వెండి రాఖీలు.
రకరకాల పట్టీలండి. ఈ పట్టీలు అయితే చూడండి, సేలం పట్టీలండి. ఇవి కొత్త డిజైన్స్ అండి, కొత్తగా వచ్చాయండి ఈ షాప్లోకి. సేలం పట్టీలు మనకి విజయవాడలో దొరకవండి, సేలంలోనే దొరుకుతాయి. అక్కడ నుండి తీసుకొచ్చి వీళ్ళైతే సేల్ చేస్తారండి. చూడండి, రకరకాల పట్టీలు ఎంతో అందంగా ఉన్నాయి కదండి. ఈ డిజైన్స్ అయితే మనకి ఇక్కడ దొరకవండి, సేలం నుండి తీసుకొచ్చి ఇక్కడైతే సేల్ చేస్తారండి. చూ మూడు తులాలు, నాలుగు తులాలు, పది తులాలు, పదిహేను తులాలు, ఇరవై తులాలు, ముప్పై తులాల పట్టీలు కూడా ఉన్నాయండి. సేలం నుండి తీసుకొచ్చి అయితే ఇక్కడ సేల్ చేస్తారండి. ఈ పట్టీలు, ఈ మోడల్స్ అయితే మనకి ఇక్కడ దొరకవండి. చూడండి, ఎంతో అందంగా ఉన్నాయి కదండి మోడల్స్ అన్నీ. మా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Thanks for watching అండి. Thank you. అలాగే మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. బాయ్.